सम्मान परेड, राष्ट्रीय सैल्यूट, सलामी सत।
సాయుధ దళాల నాయకులు Parade Commander A Madhu, Reserve Inspector of Police.
श्रीमान, आपके निरीक्षण के लिए सम्मान परेड पर इलेवन कंटिंजेंट हाजिर है।
Parade Commander Shri A Madhu ఆహ్వానించి తీసుకువెళ్తున్నారు.
ఉన్నామని ఆయన కొంచెంసేపు.
దళాల ముందుగా ప్రత్యేక దళాల పరిశీలన చేస్తూ ఈ దళాల ముందుగా వారి వాహనంలో ముందుకు నడుస్తూ ఉన్నారు, ముందుకు వెళుతూ ఉన్నారు. సాయుధ దళాల గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. District Armed Reserve Shri M Ramanjaneyulu Commander, Assistant Commander Shri P V Ramanareddy, Civil P Cs Commander Shri C S Dayakar Reddy, Assistant Commander Shri P Muralimohan, Fire Department Commander Shri M Balaji Nayak, Assistant Commander Shri M Nagabhushanam, N C C Girls Commander Kumari C Lohiti, Assistant Commander Kumari T Lakshmi Prasanna, Gurukul Boys Commander Shri H Vannur Swamy, Assistant Commander Shri S K Narayana Swamy, Gurukul Girls Contingent Commander Kumari P Anusha, Assistant Commander Kumari K Sirisha, Bharat Scouts and Guides Commander Kumari V Brahmani, Assistant Commander Shri V Nandakishore. పది సాయుధ దళాల బృందాలు ముందుకు నడుస్తున్నాయి. మాన్య మంత్రివర్యులకు గౌరవ వందనం సమర్పిస్తూ పథ సంచలన మైదానం నుంచి నిష్క్రమించే పథ సంచలనం చేస్తున్నాయి. మరొకసారి గుర్తు చేస్తున్నాం, వివిధ ప్రభుత్వ శాఖట శకటాలు ప్రదర్శన కోసం సంసిద్ధంగా ఉండవలసిందిగా మనవి. ఇక్కడే పెట్టాను.
చేతిలో పట్టుకోనండి. లైంగిక వేధింపులు, మోసపూరిత వివాహం, వ్యభిచారం, పని ప్రదేశంలో వేధింపులు వంటివి మహిళలపై తనిఖీ చేయడానికి శక్తి బృందం ఉపకరిస్తుంది. కొత్తగా కేటాయించినటువంటి ట్రాఫిక్ ద్విచక్ర వాహనాలను ప్రదర్శిస్తూ పోలీసు బృందాలు ముందుకు నడుస్తున్నాయి. కొత్త సాంకేతికతతో నవీకరించబడినటువంటి వాహనాలు అవి. మూడు ట్యాంకులు, రెండు గన్నులు ఉంటాయి. రెండు గన్నులు హైడ్రాలిక్ సిస్టమ్ ద్వారా పనిచేస్తాయి. నీటి ఫిరంగి ప్రభావం అరవై నుంచి ఎనభై మీటర్ల దాకా ఉంటుంది. మిస్ట్ బైక్స్ వస్తున్నాయి. పెద్ద పెద్ద ఫైర్ ఇంజన్లు వెళ్ళలేనటువంటి చోట్లకి వెళ్ళడానికి ఉపకరించేటువంటి మిస్ట్ బైక్స్ అపార్ట్మెంట్లలో వాడడానికి అనువుగా ఉంటాయి. మిస్ట్ జీప్ మూడు వందల లీటర్ నీటితో చిన్న చిన్న వీధుల్లో కూడా వెళ్లి మంటలు ఆర్పడానికి ఆధునికమైనటువంటి హ్యాండ్ గన్స్ ఉన్నటువంటివి. అడ్వాన్స్ వాటర్ ట్రెండర్ నీటితో పెద్ద పెద్ద ఫైర్ యాక్సిడెంట్లలో మంటలను ఆర్పవచ్చు. స్వల్పకాలంలో అణచడానికి అనుకూలమైనటువంటి సూట్లు కూడా ఉన్నాయి. మంటలను స్వల్పకాలంలో అణచడానికి వారికి సాదర స్వాగతం. అనంతపురం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ వడ్డీ వ్యాపారులు, భూస్వాములు, వ్యాపారులు మొదలైన వారు రైతుల నుంచి అధిక వడ్డీ రేటును వసూలు చేయడం ద్వారా రైతులను, చిన్న చిన్న వ్యాపారవేత్తలను దోపిడీ చేయడాన్ని అడ్డుకోవడం కోసం అనంతపురం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో స్థాపించబడింది. నూట ఆరు ఏళ్లు చరిత్ర కలిగినటువంటి ఈ సంస్థ సహకార ఉద్యమం ద్వారా ప్రధాన సూత్రాలను అనుసరించి సిబ్బంది ముందుగా నడుస్తున్నారు. అలాగే వారి శకటం వారి వెన్నంటి వస్తూ ఉన్నది. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని సూచిస్తున్నటువంటి జెండాను పట్టుకుని మనందరికీ మార్గదర్శనం చేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ చిత్రంతో జిల్లా కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో నీటి చుక్కలతో భూమి తల్లి నవ్వే, అనంతపురం శకటం గర్వంగా నడిచే, గాంధీ మహాత్ముని బాటలో సేవా సంకల్పం, పల్లె ప్రగతికి ప్రతి అడుగు సంకేతం, ఎంజీఎన్ఆర్ఈజిఎస్తో పనుల పుష్పహారం, ప్రతి గ్రామంలో వెలసే అభివృద్ధి పల్లె పండుగ, ఫారం పండ్లు, నీటి కుంటలు, పండ్ల తోటల సువాసనలు వెదజల్లే వాటర్ షెడ్ కలల సాకారం. మహాత్మా గాంధీ ఒకరికి పదమూడు వేల రూపాయల చొప్పున తల్లుల ఖాతాల్లో జమ. ఈ అంశాలను ప్రదర్శిస్తూ మాన్యులు మన ప్రియతమ డిఈఓ గారు, అలాగే సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్ వారితో పాటుగా స్కౌట్స్ గైడ్స్ ప్రదర్శిస్తూ విద్యాశాఖ వారి శకటం ముందుకు నడుస్తోంది. చంద్రన్న పాలనలో చక్కని చదువులు. గృహ నిర్మాణ శాఖ సిబ్బంది జాతీయ పతాకాన్ని పట్టుకుని ముందు నడుస్తూ ఉన్నారు. వెనకాల శకటం వెన్నంటి వస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం రెండు కింద ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో అలాగే రెండు వేల దిగ్విజయంగా విజయవంతం చేయడం జరిగింది. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి సిబ్బంది డిఎంఎన్హెచ్ఓ గారి నేతృత్వంలో ముందుకు నడుస్తున్నారు. వారి శకటం వెనకలే వస్తోంది. యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు ప్రదర్శన మాన్య ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాదంతో పుట్టిన గంటలో తల్లిపాలు తాగించ దానిలో పాలు పంచుకుంటూ వైద్య ఆరోగ్య శాఖ వారి ఈ శకటాలు, మిగిలిన శకటాలు నూట ఎనిమిది, నూట నాలుగు, తల్లి బిడ్డ ఎక్స్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేనటువంటి నగరాల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ వెహికల్ మన ముందుకు వస్తుంది. నాకు వద్దు ప్లాస్టిక్ కప్ టీ, నాకు వద్దు థర్మాకోల్ పానీపూరి, ప్లాస్టిక్ సంచి వద్దు, బట్ట సంచి ముద్దు అని నినదిస్తూ ముందుకు నడుస్తోంది.
మనకు క్యాన్సర్ రావడానికి కారణం ఈ ప్లాస్టిక్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ ఇది ఒక పెద్ద భూతం. ఏ తమిళలో యూజ్డ్ ప్లాస్టిక్ ఏళ్ల తరబడి వాడుతున్నాం. ఇది మట్టిలో కలవదు, భూమిలో పోతుంది.
అంటే గత మూడు నెలలు.
వేదిక ముందు దయచేసి ఎక్కువ మంది గుమికూడవద్దు, దయచేసి ఇటువైపు రండి, ఎడం వైపు రండి. పంచాయతీరాజ్ శాఖ ఆంధ్ర నినాదంతో వారి బృందం సిబ్బంది ముందు నడుస్తున్నారు. చెత్తరహిత గ్రామాలు, స్వచ్ఛ గ్రామాలు, చూడచక్కని గ్రామాలు. జాగిలాలు తమ ప్రదర్శనలో మాన్యమర్ P C Vicky handler Shri G Bhima Nayak V C, Shiny handler Shri S Chand Basha P C. ఆ పోలీసు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం కోసం పోలీసు శాఖకు చెందినటువంటి ఈ జాగిలాలు సంసిద్ధంగా ఉన్నాయి. వారి శిక్షకుల ఆజ్ఞ మేరకు దయచేసి గుమి కూడవద్దు, గుమి కూడవద్దు. పోలీసు వంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తాయి. హ్యాండ్లర్ ఆర్డర్ ఇచ్చేదాకా జాగిలం ఎటువంటి ఆహారం తీసుకోదు. ఇక్కడ వేదిక ముందు దయచేసి ఎవరు గుమి కూడవద్దు. ఇక్కడ బాబు హలో, ఎవరు దయచేసి గుమి కూడవద్దు. మీ మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. సాంస్కృతిక కార్యక్రమాలు మరి కొంచెం సేపట్లో ప్రారంభమవుతాయి. అందరూ కూడా మీ మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. ఎవరు గుమి కూడవద్దు దయచేసి. విచ్చేసినటువంటి వారు సదస్సులో మన ప్రీతం కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఉన్నారు, మాన్య మంత్రివర్యులు ఉన్నారు. మనం క్రమశిక్షణాయుతంగా మెలగాలి.
आया कफन सिपाही वाला, ओढ़ेंगे हम जो भी तू बुने। ओ देश मेरे तेरी।